మనం ఎలా ఉండాలంటే సంతోషంగా ఉండడానికి సిద్ధపడాలి. ఏది ఉన్నా ఏది లేకపోయినా నేను ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలని బైబిల్ చెప్తుందంటే సంతోష కలిగినటువంటి మనసు, సంతోషం కలిగిన మనసుగా ఉండాలి. ఫోటో తీసినప్పుడు ఏమంటారు? స్మైల్ ప్లీజ్ అంటారు కదా. స్మైల్ ప్లీజ్ అన్నప్పుడు ఒక కొన్ని సెకండ్లు ఫోటోలు బాగుండడం కోసం మనం నవ్వుతూ ఉన్నప్పుడు, మన జీవితంతో ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఉండాలనుకుంటే నవ్వడంలో తప్పేముంది చెప్పండి? సంతోషంగా ఉండాలి. అందుగురించి హాస్పిటల్లో కీప్ స్మైలింగ్ అనే ఎందు ఎందుకని బోర్డులు పెడతా ఉంటారు చెప్పండి? అదేమన్నా డబ్బులతో కొనేదా? కాదు కదా. కాబట్టి ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉండడానికి అలవర్చుకోవాలి. ఎలా ఉన్న పరిస్థితులు పరిస్థితులు ఎప్పుడు అనుకూలంగా ఉండవు. అన్నీ బాగుంటేనే నేను ఆనందంగా ఉన్నానని నువ్వు అనుకుంటే ఇప్పుడు బాగున్నట్టుగానే కనపడుద్ది, కానీ మరుక్షణంలో ఇంకోటి వస్తుంది, ఆ తర్వాత ఇంకోటి వస్తుంది, ఒకటి పోతే ఇంకొకటి, ఇంకోటి పోతే ఇంకొకటి, అలాగే ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఎన్ని ఉన్నా దేవా నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నాకు ఈ జీవాన్ని ఇచ్చావు, ఆయుష్ ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రం.